ఈరోజు నా పేరు vishwamoneybalaji Gurudev అంటారమ్మా. నాది VMB Vishwamani Balaji master అనే ఛానల్ ఉంది. కొన్ని లక్షల మంది ఉన్నారు. నా గురువులు చాగంటి కోటేశ్వరరావు, తనికెల భరణి, సుభాష్ పత్రిజీ గారు, చాలామంది గొప్ప గొప్ప గురువులు నాకు గురువులుగా ఉన్నారు. నేను కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాను, ఆల్రెడీ నడుస్తుంది కూడా. నేను ఈరోజు ఎక్కడ ఎందుకు వచ్చానంటే, ఇక్కడ ఒక అద్భుతమైన అద్భుతమైన కొత్త విశ్వ ప్రపంచం నడుస్తుంది. ఇక్కడ కొన్ని వేల మంది వస్తున్నారు. కానీ ఏం నడుస్తుంది ఇక్కడ? ప్రతి ఒక్కడు నేను పేదవాణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, ఇలాంటి ఆలోచనతోటే ఉన్నారు. కానీ మేము కూడా ఒక గురువు లేని ఒక విశ్వగురువు పత్రిజీ గారు వచ్చి కొత్త ప్రపంచాన్ని సృష్టించి మన కోసం ఇచ్చాడు. మరి ఇలాంటి అద్భుతమైన ప్రాంగణానికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మన స్థితిగతులను మార్చుకోవాలి. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ధ్యానం చేస్తారు. మరి ఏం సాధించున్నారు చెప్పండి? ఒకళ్ళు లేచి చెప్పండి. నేను సాధించున్నాను. నేను గురుగారితో మూడే మూడు సార్లు కలిశాను. స్టార్టింగు నిర్మించినప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల తండలోళ్ళు ఆ రాళ్ల మీద ఎక్కి వాళ్ళ కోరికలను వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళ కోరికలు తీరిపోయింది. తెలుసా మీకు? ఆ గుట్టల పేర్లు కూడా తెలియదు చాలామందికి. ఆ రాళ్ళు ఏంటి? పార్వతి పిరమిడ్ ఎందుకు కట్టబడింది ఆడ తెలుసా మీకు? తెలియదు. పిరమిడ్ అంటే మన అందరి అనంతకోటి ఆత్మలకు గుడి తెలుసా? అది తెలుసా మీకు? ఎవరైనా చెప్పిర్రా? ఆ పిరమిడ్ ఎందుకు కడతారు? ఇప్పుడు పిరమిడ్ అంటే ఏంటి? ఎందుకు కట్టాలి పిరమిడ్? పిరమిడ్ కింద కూర్చుంటే మనకు అనంతమైన శక్తి ఎందుకు వస్తుంది? ఈజిప్ట్లో ఒక రాజు, ఈజిప్ట్ తెలుసు కదా, ఈజిప్ట్ తెలిసే ఉంటుంది, సినిమాలో చూస్తుంటారు. ఈజిప్ట్ పిరమిడ్ ఎందుకు కట్టారు? 7 జన్మలు ఉంటాయి మనిషికి, 7 జన్మలు. ఆ 7 జన్మలో మళ్ళీ మనిషి జన్మ పొందినప్పుడు ఆ శవాన్ని అక్కడ తీసుకుపోయి బాక్సులో కప్పి పెట్టడం వల్ల మళ్ళీ ఆయన వచ్చి మళ్ళీ బతికొచ్చి ఇంకో జన్మ ఎత్తి మళ్ళీ అందులో నుంచి రాజ్యాన్ని ఏలటానికి ఒక రాజు పిరమిడ్ నిర్మించాడు, ఈజిప్ట్ పిరమిడ్. పత్రిజీ గారు ఇవాళ మనల్ని వదిలేసిపోయినా రేపు ఇంకో జన్మ ఎత్తినా కానీ మళ్ళీ ఇంకో కొత్త ప్రపంచాన్ని సృష్టించేంత శక్తి మనకు కూడా ఇచ్చిపోయాడు. మరి మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నామా? ఒక్కొక్క మనిషి 1000 ఏనుగుల బలం ఉంది మనలో. మనం ఒక్క మాట చెప్తే యావత్ సృష్టిని గడగడలాడించవచ్చు.
పగులు ఉన్నదాన్ని చీకటిగా కూడా మార్చే శక్తి మనలో ఉంది. ఆ విషయం మీకు తెలుసా? తెలియదు మీకు. ఎందుకు తెలియదు అంటే, అహం బ్రహ్మస్మి తత్వమసి సర్వం అండపిండ బ్రహ్మాండం అంతా నాలోనే నిమిడి ఉన్నదే. ఇట్లా చూపించండి, పైకి పైకి తలెత్తి చూడండి. ఎప్పుడైనా పైకి చూడాలి, ఎవడో పైకి చూడాలి. ఆ సృష్టిని, ఆ భగవంతుడిని ఇలా దించే శక్తి మనలో ఉంది. ఆ విషయం తెలుసా మీకు? నిజంగా ఉంది. ఎప్పుడైతే మీరు ఆత్మతో పరమాత్మతో కనెక్ట్ అవుతారో అప్పుడు మీలో కళ్ళు మూసుకుంటే కనిపించేది ఏంటో మొత్తం నిజాలు, కళ్ళు తెరిచి చూసేది అంతా అబద్ధము అని నమ్మండి. ఈ శరీరము, ఈ దేహము ఊసిరి విల్లులా రంగులు మార్చదమ్మా. ఈ శరీరము, మనస్సు, మైండు, ఆలోచనలు ఎలా అంటే, ఎవరో చిన్న ఒక 1,00,000 రూపాయలు అప్పు అయితే భయపడిపోతారు, వాళ్ళతో దాక్కుంటూ దాక్కుంటూ దాక్కుంటారు. ఎందుకు? మనసు, మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో ఉన్నప్పుడే మన జీవితానికి ఉన్నంత వైపు నడుస్తుంది. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముతామో, మన వైపుగా మన ఆలోచన మన వైపు మన కంట్రోల్లో ఉంచుకుంటామో అప్పుడే మనం అద్భుతాలు చెయ్యగలము. కానీ ఈరోజు law of attraction అంటే ఏంది, మరి ఇవన్నీ కట్టడానికి మనకు డబ్బులు యాడ నుంచి వస్తున్నాయి అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ గురువుగారు వచ్చి 2020 అంటే 17లో వచ్చినప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైన ప్లేస్ ఉందన్న సంగతి తెలియదు, ఎవరికీ తెలియదు. అంటే ఇక్కడ ఏముంది, ఇక్కడ గొప్ప నిధి నిక్షేపాలు ఉన్న సంగతి మీకు తెలియదు ఎవరికిను. తెలుసా? ఇంత అద్భుతం మీరు మొదలు పెట్టండి, అన్నీ వస్తాయి అన్నీ వస్తాయి అని చెప్తే కొంతమంది నమ్మి స్టార్ట్ చేస్తే అద్భుతాలు. ఇవాళ ఎన్నో సంవత్సరాలు అయింది కట్టి, చాలా తక్కువ టైంలో ఎంత అద్భుతంగా కొన్ని లక్షల మంది వచ్చి ఉన్నారు. దానికి వెనకాల నడుస్తున్న కథ ఏంటి, ఆ స్టోరీ ఏంది, మరి దీనికి కావాల్సిన డబ్బు సంపద ఎక్కడి నుంచి వస్తుంది? ఆ డబ్బు సంపదను తీసుకొచ్చే మైండ్ మన లోపల ఉన్నది. అప్పుడు చెప్పండి మీరు, నా చూపు డబ్బు, నా మాట డబ్బు, నా వినకడి డబ్బు, నా శరీరం డబ్బు, కూర్చున్న డబ్బు, నిల్చున్న డబ్బు, పరిగెత్తిన డబ్బు, డబ్బు లేని జీవితాన్ని నేను అనుభవించడానికి పుట్టలేదని చెప్పండి. లక్ష్మీదేవి తాండవం చేయాలి, మన ఇంట్లో వచ్చి శివతాండవం చేయాలి. మరి ఏం మాట్లాడుతున్నావు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్నీ నెగిటివ్, ధ్యానంలో కూర్చుంటున్నాము, మళ్ళీ నెగిటివ్ మాటలు వస్తున్నాయి. ఈ నెగిటివ్ అనేది ఒక వ్యాధి లాంటిది. ధ్యానం చాలా చాలా గొప్పది. ఈ ధ్యానం చేయడం వల్ల ఒక్కొక్కడు ఒక యోధిగాను, ఒక్కొక్కడు ఒక శక్తిగా మారిపోతున్నారు. అది ఎవరు? ధ్యానాన్ని బాగా పట్టుకున్నవాడు మాత్రమే మారిపోతున్నాడు. కానీ టైం కోసం ధ్యానం చేసి ఒక సింహాన్ని, పడుకున్న సింహాన్ని పుల్లబెట్టి గెలికి ఆ తర్వాత మీరు ధ్యానాన్ని వదిలేస్తే అదే మీకు వేటాడి తినేస్తుంది అన్న సంగతి మీకు ఎవరికైనా తెలుసాడా? ఏమ్మా చెప్పండి, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? నాకు తెలుసు, ఇన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నా. కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి తల్లి, కూర్చోండి. అందరు కూర్చోవాలి, నిలబడకూడదు.